నమస్కారం అండి. ఇక్కడికి ఇచ్చేసిన పాత్రికేయులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో మన కూటమి అఖండ విజయం సాధించి తర్వాత మన పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎంగా రావటం, మన మంచి శాఖలు కూడా ఆయనకి రావటం, పంచాయతీరాజ్ అని రైతులకు సంబంధించినటువన్నీ కూడా ఆయనకు వచ్చిన దానికి మన వెంకటగిరి జనసేన పార్టీ తరఫున మేమందరికీ ఆయనకి అభినందనలు తెలియజేయడమైనది. తర్వాత జనసేన పార్టీ ఇంత దిగ్విజయంగా 100కు 100% స్ట్రైక్ రేటు సాధించిన సందర్భంగా 16వ తారీఖున ఆదివారం 4 గంటలకి మన అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి సాయంకాలం 4 గంటల నుంచి జలకన్య విహార్ అర వరకు ర్యాలీ కొనసాగబడుతుంది. కావున మన నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు, నాయకులు, మన జిల్లా పదవులు కలిగిన వారు మొత్తం కూడా అందరూ పాల్గొని పై కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయగలరని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాము. ఈ 6 మండలాల నుంచి, వెంకటగిరి మండలం నుంచి దాదాపు ఒక 100 మందిని ఆ ర్యాలీలో పాల్గొనాలని మేము ఈ వెంకటగిరి నియోజకవర్గం తరఫున అందరికీ
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, మన జనసేన పార్టీ 21 సీట్లు గాను 21 సీట్లు అసెంబ్లీ స్థానాలు గెలుచుకొని, అలాగే పార్లమెంట్ స్థానాలు 2 స్థానాలు పోటీ చేసి 2 స్థానాలు దిగ్విజయంగా గెలుచుకున్న సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గం తరఫున మేము మా పార్టీ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, గడిచిన 2024 ఎలక్షన్స్లో జనసేన ప్రభంజనం మీరందరూ చూసే ఉంటారు. కాకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఎంత నీచాతి నీచంగా వ్యక్తిగత విమర్శలు చేశారో మీరందరూ కూడా చూశారు. చివరికి వాళ్ళకి మిగిలింది ఏంటంటే ఒక క్రికెట్ టీం. ఆ క్రికెట్ టీంకి 4 సూపర్ సబ్ ప్లేయర్లు. ఆ క్రికెట్ టీం కూడా ఈ 5 సంవత్సరాల్లో ఎంతమంది ఉంటారో ఎంతమంది ఊడిపోతారో అనుమానం. పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లో చెప్పిన విధంగా జగన్ నిన్ను అధ పాతాళానికి తొక్కుతానంటే అందరూ ఏం తొక్కుతాడేమో అనుకున్నారు. చివరికి ఎలా తొక్కాడంటే అధ పాతాళానికి కన్నా ఇంకా కిందకి తొక్కేశాడు. చివరికి వైసీపీ పార్టీ రేపు 2029 ఎలక్షన్స్లో 175 మంది అభ్యర్థులు నిలబెట్టే స్థాయిలో ఉంటుందో లేదో ప్రజలు చూస్తారు. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ Janasena party, Telugu Desam party, BJP party తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారిని గెలిపించడం మన వెంకటగిరి అభివృద్ధికి మొదటి బాటగా అది అందరూ భావిస్తున్నాం. అలాగే మనం సాధించినటువంటి విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి మా జనసేన పార్టీ నుండి జాతీయ మీడియా ప్రతినిధి అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి వారి ఆదేశాల మేరకు రేపు 16వ తేదీ ఆదివారం రోజు కేవీఆర్ పెట్రోల్ బంక్ నుండి మన భారీ బహిరంగ ర్యాలీని మొదలు పెడుతున్నాం. కాబట్టి నెల్లూరులో జరగబోయే ఈ కార్యక్రమానికి వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జన సైనికుడు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై హింద్.